దామోదరన్నకే నా ఓటంటూ పట్టుబట్టి నడువు. గెలుపే మన ధ్యేయం, అటువైపే మన పయనం. చెయ్యి చెయ్యి కలపాలే వినరావో తమ్మి, చెయ్యికి ఓటు వెయ్యాలే కదలర నా తమ్మి. నువ్వు నేను ఒక్కటిగా జట్టే కడదామా, దామోదరన్న విజయాన్నింకా మోగిద్దామన్నా.
అమ్మా, అందరికి వినపడుతుందా? అయితే గట్టిగా ఉంది. నేను ఏదున్నా మీకు సహాయ సహకారాలు వాళ్ళ మా భార్య ఉంటుంది, పదిహేడో వాళ్ళ నేను ఉంటా. అయినా కూడా వాళ్లకు సంబంధం లేకుండా మీ అందరు కూడా నేను అందుబాటులో ఉంటా అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మీకు ఏం పనున్నా అమ్మ నాకు చెప్పండి, సరేనా? నాతో ఎంత అయితే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ధన్యవాదాలు. అవునా? అరే ఎవరపై నీ బాధ నీకు బయట బయట
మనకి తిండి తిండి కావచ్చు
ఆ మొత్తం తీసేయాలి.
అరే
సాయిబాబు ఎంత తెచ్చిన సాయిబాబు ఇది సాయిదా
సాయి ఫోటో తీ.
వచ్చిన కాకా మంచి పెట్టిన సాయిదా ఆడ పోయారా?
ఏయ్
ఓకేనా? కూడా తీసుకున్నా తీసుకున్నా ఓకేనా?
పెట్టాలి తీసుకో.
కూడా పోయి నిలబెట్టి చాలా అందరూ కదా చూడదాయి రెండు
అరే.
వద్దా? లేదా? ఎగ్గు తినవా? చికెన్ తింటావా? సరే.
వచ్చినావా? రఘు వస్తున్నా ఆఫీసర్కా? బేటా బేటా కూడా నా అందరికి నా నాకు తెలిసిన వాళ్ళే, పొద్దున్నే కానీ మీ అందరూ చూస్తూ ఉంటాను నేను. కాబట్టి ఈ గుడిని నేను ఎప్పుడో మంచి చేద్దామని చెప్పిన నేను. అయినా ఎవరిని అడగకుండా నేనే ఇక్కడ తిరిగి వచ్చి ఎవరు చెప్పకుండా జాలి ఇచ్చేసిన నేనే. ఎందుకంటే పొద్దున నిలబడితే ఆ మేకలు అవి కుక్కలు అన్నీ లోపలికి పోతున్నాయి అమ్మా. ఇప్పుడు అమ్మవారు, ఇప్పుడు ముస్లింలు మైనార్టీలు మసీద్ ఎంత మంచిగా నీట్గా ఉంచుకుంటారో మనం కూడా గుడిని కూడా అంత మంచిగా ఉంచుకోవాలి. కాబట్టి నేను చూడగానే అవి పెట్టేసిన, మళ్ళీ ఎంబడే బండలు తెప్పించిన, సిమెంట్ తెప్పించిన, అన్ని తెప్పించిన. కొంతమంది ఏమంటే మీరు వేరే వాళ్ళందరూ కలిసి గుడి టెంపుల్ను విగ్రహాలను జరిపి చేద్దామంటే నేనైతే ఆ విషయంలో ఒప్పుకోనని చెప్పిన. ఎందుకంటే ఆ విగ్రహాలు జరిపోతామా, ఏర్పాటు చేసిన ఏదైతే అమ్మవారు కొలువై ఉన్నదో ఆ విగ్రహాలను ఎప్పుడు కూడా మనం రాతి విగ్రహాలను ఎప్పుడు కూడా జరపొద్దు. కాబట్టి ఆ విషయంలో నేను ఒప్పలే. మిగతా వాళ్ళు కొంతమంది దాన్ని ఏర్పాటు చేద్దాం, ఎంత డబ్బులైనా సరే నేను పెట్టి మీరందరూ అనుకుంటే, మీరందరూ కలిసి నా వెంటుంటే నేను ఖచ్చితంగా ఈ ఆలయాన్ని ఇంకా మంచి అద్భుతంగా అభివృద్ధి చేసుకో. ఎందుకంటే చిన్నప్పుడు నేను వచ్చి ఈ గుండె చెట్టుకు బంతి పూలు, మన బతుకమ్మ పండుగకు పూలు తీసుకుపోవడం కానీ, అమ్మవారిని కొలిచే కానీ, మీరు నిజంగా చెప్తున్నా అప్పుడు చాలా బ్రహ్మాండంగా బోనాలు జరుపుతుండే మీ అందరికీ. మొన్న నేను సాయి బోనాలు అప్పుడే చూసిన ఇంచుమించు యాభై నుంచి వంద బోనాలు. ఆ తర్వాత నేను మొన్న చూసిన కదమ్మా. చాలా బ్రహ్మాండంగా బోనాలు కనిపించాయి నాకు, చాలా అద్భుతంగా అయినాయి. మీ అందరూ కూడా కలిసి కట్టుకుంటుండి. అందరూ కూడా మిడిల్ క్లాసే. నిజంగా చెప్తున్నా, ఆర్థికంగా లేని ఉన్నారమ్మా. మీరు అందరు కష్టపడితేనే మీకు మూడు పూటలు అన్నం వస్తుంది. ఎవరు కూడా ఎవరు డబ్బులు ఉన్నారు ఎవరు లేరు. అందుకోసం నేనేమంటున్నా, ఆర్థికంగా లేని వాళ్ళని ఎవరైనా పట్టించుకుంటేనే, ఎవరైనా ఆర్థికంగా మీ అందరినీ కూడా ఆదుకుంటేనే మీరు వాళ్ళకు ఓట్లేయండి. నేను కూడా చెప్తున్నా, అది చిట్టిబాబు కానీ ఎవడైనా సరే ఎవడైనా సరే. అమ్మ మిమ్మల్ని పట్టించుకోకుండా చూడకపోతే ఏమిటికి మీ అందరూ, మీరెందుకు కలిసి ఓట్లేస్తారు చెప్పండి? కాబట్టి మీరందరూ ఎవరైతే మీకు ఆదుకుంటారో, ఆర్థికంగా అన్ని రకాలుగా చూసుకుంటారో అప్పుడే మీరు వాళ్ళ వెంబడి ఉండండి. ఎప్పటికీ వాళ్ళు వాడు ఆడుంటాడు, సంగటి ఉంటాడు, హైదరాబాద్ ఉంటాడు, ఆడుంటాడు, ఫోన్ చేస్తే అక్కడ అందుబాటులో లేకపోతే ఎందుకమ్మా మనకు? అందుబాటులో ఉన్న వాళ్ళకే మీరు ఓట్లేయండి, అందుబాటులో ఉన్న వాళ్ళకే చేయండి కదమ్మా.
అందుకోసమే డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తేనే ఓటేస్తాను అనుకున్నా.
డబుల్
ఐదైదు వచ్చినాయి, మూడు మూడు వచ్చినాయి.
అమ్మా
నా మనసులో ఉన్నది కానీ నేను నేను
నూట యాభై వినమ్మా విను, నూట యాభై ఇల్లు ఖాళీ ఉన్నాయి. నీకు చెప్పు ఏది ఖాళీదో నెంబర్ చెప్తా వెళ్ళిపో, నేను సార్ చెప్తా, అవసరం ఉంటే రాసుకుంటాడు పో. కన్నా మస్తు ఖాళీ అమ్మా, మస్తు ఖాళీ ఉన్నాయి. నువ్వు
నేను డబుల్ బెడ్రూమ్లు ఉండొచ్చు నీకు.
నువ్వు అమ్మా ఈ రెండు మూడు రోజుల మూట మూల దొరుకుతుంది పో, డబుల్ బెడ్రూమ్ ఖాళీ ఉన్నాయి, నేను చెప్తా సరేనా
నలభై ఏళ్ళ సార్ నేను కిరాయికుండి నువ్వైతే చూస్తాను.
అమ్మా? ఇప్పిస్తా అన్నా కదా, ఎప్పుడు పోతావు చెప్పు?
నేను ఇప్పుడు అంటే ఇప్పుడే పోతలేను.
ఈ రోజు వద్దు అమ్మ, మంచిదినం లేదు, సోమవారం పో సరేనా? నేను నీకు మాట ఇచ్చిన, మాట ఇచ్చిన ఇప్పిస్తా. సరే, పొద్దున తిన్నావా లేదా? మధ్యాహ్నం బిర్యానీ తిందువు.
సార్
నీకు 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 ఇప్పిస్తా ఇప్పిస్తా నీకు ఇప్పిస్తా. మీరు ఉన్నారు కదా అక్క చెల్లెలు, ఇంకేంది ఇక? అమ్మ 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 అవుతుందా? ఏమైంది? అక్క అక్క చెల్లెలే కదా.
లేదు సార్, నా కడుపులో వస్తున్నది, ఆమె తింటే నా కడుపులో అయ్యేది.
డాక్టర్ చూపించుకోమ్మా మరి కడుపులో వస్తే. మరి నాకు తెలుసమ్మా, నీకు చెప్పొద్దు, నాకు అన్నీ తెలుసు. అమ్మదా నమస్తే.
నాయన మొక్క చూసి నువ్వు ఇప్పిస్తే నీకు సచ్చినంత కాలం చేస్తా.
సరే సరే ఇప్పిస్తామ్మా. ఈ రెండు మూడు రోజుల ఏదైనా ఒక నెంబర్ చెప్తా, పోయి నెంబర్లో అన్న డబుల్ బెడ్రూమ్లో ఉండు సరేనా?